YCP అధినేత జగన్ తిరుమల పర్యటన రద్దయింది. వైసీపీ నేతలను ముందస్తు నోటీసులు, తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఆంక్షలు, డిక్లరేషన్ అంశంతో టీటీడీ పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది. మాజీ సీఎం తిరుమల పర్యటనను అడ్డుకునే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలొచ్చాయి. వీటన్నింటి నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటన సాఫీగా సాగేనా అనే అనుమానాలు తలెత్తాయి. ఈ క్రమంలో జగన్ తిరుమల పర్యటన క్యాన్సిల్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తిరుపతిలో ys jagan పై దాడికి కుట్ర. తిరుమల శ్రీవారి దర్శనం కోసం ys jagan శుక్రవారం తిరుమల చేరుకోనున్నారు. తిరుమల పర్యటన సందర్భంగా ఆటంకాలు సృష్టిస్తూ భక్తుల ముసుగులో ys jagan పై దాడి చేసేందుకు కూటమి నేతలు ప్లాన్ చేసినట్టు సమాచారం. BJP Bhanuprakash Reddy, Janasena Kiran Royal, T D P నేతలు కలిసి గూండాలను పురుగొల్పుతున్నట్టు తెలిసింది. ఇదే సమయంలో ys jagan కు వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి వాహన శ్రేణిపై గుడ్లు వేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో మనుషులను కూడా పురమాయించినట్లు తెలుస్తోంది. ys jagan తిరుమల పర్యటనతో లడ్డూ విషయంలో నీ బండారం బయటపడుతుందని భయపడుతున్నావా చంద్రబాబు అని వైసీపీ సంచలన ఆరోపణలు చేసింది. ఈ సాయంత్రం కాలినడకన తిరుమల చేరుకుని రేపు స్వామివారి దర్శనం చేసుకోవాలని అధినేత భావించారు. అయితే గతంలో మాదిరిగా జగన్ డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమల ఆలయంలో అడుగు పెట్టకూడదని tdp, బీజేపీ పార్టీలు, ఇతర హిందూ ధార్మిక సంఘాలు తీవ్రస్థాయిలో హెచ్చరికలు చేస్తున్నాయి. కాసేపట్లో జగన్ మీడియా ముందుకు వస్తారని తెలుస్తోంది. దీనిపై వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ జగన్ పై భౌతిక దాడికి పాల్పడే అవకాశం ఉందంటూ హాట్ కామెంట్స్ చేశారు.